మానవతకు మారు పేరు కేసీఆర్ సారూ, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు. మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు. పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు, మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల మనకారు. బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు, దిక్కు తోసకుంట ఉన్న ఒంటరి మహిళలకు, ఆదరణకే నోసుకోని వృద్ధులు వికలాంగులకు, ఆదరణకే నోసుకోని వృద్ధులు వికలాంగులకు, ఎటుగాని బతుకులకు ఏనుగంత బలమిచ్చి, ఎటుగాని బతుకులకు ఏనుగంత బలమిచ్చి నేనున్నానని తెలిపిన ఇంటి పెద్ద తీరు, మానవతకే మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు. కూలిన కుల వృత్తులనే కూడగట్టుకున్నాడు, కూలిన కుల వృత్తులనే కూడగట్టుకున్నాడు. నేతన్నల గీతన్నల రాత మార్చినాడు, నేతన్నల గీతన్నల రాత మార్చినాడు. మందకాశయల మందల మందను పెంచాడు, చేపలమ్మె కార్మికుల సేవ పెంచినాడు. రజకుల నాయి బ్రాహ్మణులాదరించమన్నాడు, రజకుల నాయి బ్రాహ్మణులాదరించమన్నాడు. దళిత బంధు పథకముతో దళితవాడ ఎదగాలని, దళిత బంధు పథకముతో దళితవాడ ఎదగాలని పది లక్షల పెట్టుబడిని మన చేతికే ఇస్తున్నాడు. సంసార జాతులైన సంచార జాతులైన ఎంబీసీ బిడ్డలకు కార్పొరేషన్ పెట్టిన కరుణగల్ల సారు, మానవతకే మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు. బతుకమ్మ రంజాను క్రిస్మస్ పండుగలకు, బతుకమ్మ రంజాను క్రిస్మస్ పండుగలకు బట్టలిచ్చి పుట్టినింటి కట్నమయ్యినాడు, బట్టలిచ్చి పుట్టినింటి కట్నమయ్యినాడు. నీళ్ళు పోసుకున్న తల్లి నిమ్మలంగా ఉండాలని, నీళ్ళు పోసుకున్న తల్లి నిమ్మలంగా ఉండాలని, ఆ తల్లి పిల్లలు ఇద్దరు సల్లగా బ్రతకాలని, ఆరోగ్య లక్ష్మితోని ఆడబిడ్డనాదరించి పట్టుబట్టి కేసీఆర్ కిట్టులను అందించి, పట్టుబట్టి కేసీఆర్ కిట్టులను అందించి మాతృవందనం చేసిన మనసు గల్ల సారు సర్కారు మన కేసీఆర్. మానవతకే మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు. మల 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 మల్ల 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 రావాలి మనసు గల్ల కేసీఆరు.